అంటూ వినతి పత్రాలు అందివ్వడం జరిగింది. మొన్నటికి మొన్న మనం చూసాం గ్రహణం, చంద్రగ్రహణం. ఆ గ్రహణం 3 గంటల్లో పోయింది. కానీ మన ఆంధ్ర రాష్ట్రాన్ని కమ్మేసిన ఈ గ్రహణం ఇంకొక 3.5 ఏళ్ల పాటు ప్రజలందరూ అనుభవించాల్సిన పరిస్థితి. ఎందుకంటే ఈ రోజున విద్యార్థులకు ఆ గ్రహణం కమ్మింది, మహిళల భద్రతకు ఆ గ్రహణం కమ్మింది, ఆటో డ్రైవర్లకు ఆ గ్రహణం కమ్మింది, రేషన్ తీసుకునే ప్రజలు ఆ గ్రహణ చీకట్లో మగ్గుతున్నారు. మరి ఈ రోజున రైతుల గురించి మాట్లాడాలంటే వ్యవసాయ రంగానికి ఆ గ్రహణ చీకట్లు కమ్ముకున్న విధానం చూస్తే కడుపు తరుక్కుపోతున్నటువంటి పరిస్థితి ఈ రోజున. ఏమండి, 6.22 లక్షల టన్నుల యూరియా అవసరమని మీరే చెప్తారు, అందులో చాలా వరకు ఇచ్చేసామంటారు. మరి నిజంగా మీరు గనక ఇచ్చేసి ఉంటే ఇందాక వేమారెడ్డి గారు అన్నట్టు బారులు తీరుతున్న జనాలేంటి, ఆ రైతులేంటి, ఎండనక వాననక ఉదయం అనగా వచ్చి మీ దగ్గరికి పడిగాపులు కాస్తూ
వైసీపీ పార్టీలో మళ్ళీ చూస్తున్నాం ఈ మధ్య ఒక ఆనిముత్యాన్ని, ఆవిడే శ్యామల. ఆవిడ చాలా వరకు బెట్టింగ్ యాప్లని ప్రమోట్ చేసి ఎంతోమంది యువత జీవితాన్ని నాశనం చేసింది. అలాంటి దొంగల పార్టీలో అలాంటి మహిళను తీసుకొచ్చి రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు ఇచ్చారు. ఆవిడ ఇందాకలా మాట్లాడుతున్నారు. ఏం మాట్లాడుతున్నారంటే, మొన్న 3 గంటలే చంద్రగ్రహణం పట్టింది, కాదు కాదు సంవత్సరంన్నర నుంచి మాకు చంద్రగ్రహణం పట్టింది అనని. అంటే మీరు ఓడిపోతే మీకు చంద్రగ్రహణం అని మీరు అనుకుంటున్నారు. మీలాంటి చంద్రగ్రహణాల్ని ఇలాంటి గ్రహాల్ని వదిలేసేయాలని చెప్పేసి జనం అనుకొని మీకు కేవలం 11 సీట్లు మాత్రమే ఇచ్చారు తల్లి. నువ్వు అది తెలుసుకోవాలి. ఈ రోజున నువ్వు వచ్చి ఏదో తెనాలిలో రైతుల గురించి ఏదో మాట్లాడుతున్నావు. రైతులకి ఆల్రెడీ కరోనా వల్ల ఎంతో ఇబ్బంది పడ్డారు. లాస్ట్ 2019 తర్వాత 2 సార్లు కరోనా వచ్చింది, కరోనా వల్ల ఇబ్బంది పడ్డారు. కరెక్ట్గా రైతులకి పంట చేతికొచ్చే టయానికి 2 సార్లు, 2 పంటలు వచ్చే టయానికి 2 సార్లు వరదలు వచ్చేసి పంట మునిగిపోయిన టైంలో కూడా కనీసం జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళని వచ్చి పరామర్శించకపోగా హెలికాప్టర్లో తిరుగుతూ పొలాలు ఎలా ఉన్నాయి, మునిగిపోయినాయా అని చూశారు. అంతేగాని పొలాల దగ్గరకు వచ్చి రైతుల్ని పరామర్శించి, ఎందుకంటే పరదాల నాయకుడు కదా, రాడు. పరదాల్లో నుంచి రావాలంటే భయం కదా. ఈ రోజున ఇప్పుడేమో వెళ్ళి ప్యాలెసుల్లో దాక్కుంటారు, అప్పుడేమో పరదాల వెనకాల దాక్కుంటారు. మీకెందుకమ్మా పదవులు? కనీసం ఆగస్టు 15 రోజు జెండా కూడా ఎగరేయడానికి మీ జగన్మోహన్ రెడ్డి గారికి ప్రతిపక్షంలో ఉండి కేవలం ఎమ్మెల్యేగా ఉన్నా కూడా ఆయనకి ఆంధ్ర రాష్ట్రం మీద, ఆంధ్ర ప్రజల మీద ఎంత దయాగుణం ఉందో అందులోనే అర్థమవుతుంది. కనీసం జాతీయ జెండా ఎగరేసే టైం కూడా లేని జగన్మోహన్ రెడ్డి గారికి ఆ ఎమ్మెల్యే పదవి కూడా ఎందుకు అని అనుకుంటున్నారు ప్రజలు.
పైగా నీలాంటి మహానటులు వచ్చి ఏదో అంటే నువ్వు చేసింది ఏమీ లేదు, ఒరగబెట్టింది ఏమీ లేదు, ప్రజలకు మంచి చేసింది ఏమీ లేదు, ప్రజల వైపు నిలబడింది ఏమీ లేదు. ఏ రోజు ఒక మహిళకి మానభంగం అయితేనో, ఒక మహిళ మీద అత్యాచారం జరిగితేనో, లేకపోతే ఏదైనా జరిగితేనో నువ్వు వచ్చి స్పందించింది లేదు. ఈ రోజున నీకు హారతులు పడుతున్నారు, ఈ రోజున నువ్వు వచ్చి నీతి వాక్యాలు చెప్తున్నావు. మరి ఆ రోజున బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేసినప్పుడు ఎంతోమంది యువత అల్లాడిపోయినప్పుడు, డబ్బులు పోగొట్టుకున్నప్పుడు మరి ఆ రోజున ఏమైంది? నీ భర్త కానీ నువ్వు కానీ ఎన్ని ఎన్ని వేషాలు వేశారో, ఎన్ని తైతక్కలాడారో ప్రతి ఒక్కటి కూడా సోషల్ మీడియాలో ఈ రోజున కూడా నీ పేరు కొట్టినా కూడా నీ విన్యాసాలు, నీ భర్త విన్యాసాలు అన్నీ వస్తాయి సోషల్ మీడియాలో. ఇంకోటి చెప్తున్నా, ఇంకొక ఆవిడ వచ్చింది, ఇంకో మహానటి. ఆ మహానటి అల్లాడిపోతున్నారంట. ఎవరు అల్లాడిపోతున్నారమ్మా? లక్ష్మీ పార్వతి గారు. ఎవరు అల్లాడిపోతున్నారు? నీ వల్ల ఎంతోమంది అల్లాడిపోయారమ్మా. మరి ఆయన నమ్ముకున్నాను, ఎన్టీ రామారావు గారు నమ్ముకున్నాను అన్నప్పుడు అలాంటి పార్టీని, ఆయన పెట్టిన, ఆయన స్థాపించిన పార్టీని వదిలేసి పక్క పార్టీకి కొమ్ముగాస్తూ వాళ్ళకి భజన చేస్తూ నీకు అసలు ఏం మాట్లాడాలో తెలియదు మైకు ముందుకొచ్చి. అదేమనంటే పిడుగుపడినా కూడా చంద్రబాబు నాయుడు గారి వల్లే పడింది అని అంటావు, ఎవరన్నా తుమ్మి ఎక్కడన్నా ఏదన్నా అయినా కూడా లోకేష్ గారి వల్లే అయిందని అంటావు. అసలు ఆ కుటుంబాన్ని నిందించడం తప్ప, జగన్మోహన్ రెడ్డి గారికి చెక్క భజన చేయటం తప్ప నీకేమొచ్చమ్మా? ఏమొచ్చు? ఏం చేయగలవు? ఏం చేసావు? ఎందుకు ఈరోజు నువ్వు వచ్చి రైతుల గురించి మాట్లాడుతున్నావా? ఎంతో మంది దగ్గర సొమ్ము స్వాహా చేసుకున్నావు కదా, హార్మోని వాయిస్తూ ఆ డబ్బులతో చేయొచ్చు కదా సేవ, ప్రజాసేవ చేయొచ్చు కదా. ఇప్పుడు అర్థమైందా? యూరియా రాలేదు, అవి రాలేదు. మీకు తెలుసా అసలు కనీసం రైతులకి ఎన్ని సెక్యూర్ నీళ్ళు వాటర్ వదలాలో కూడా మీకు కాదు, ఈవెన్ మీ సీఎం కూడా తెలీదు. అలాంటి పరిస్థితుల్లో నుంచి ఈరోజు మీరు వచ్చి ఏదో పక్కనున్న వాళ్ళని ఎక్కిరిస్తున్నారు, పక్కనున్న వాళ్ళని క్వశ్చన్ చేస్తున్నారు. అసలు లాస్ట్ 5 ఏళ్లలో మీకు అన్ని సీట్లు వస్తే మీరేం చేశారు జనానికి? రైతులకి ఏం చేశారు? యువతకి ఏం చేశారు? మహిళలకు ఏం చేశారు? అందరికీ అన్యాయం చేశారు. మీరు చెప్పారా అమ్మఒడి అందరికీ ఇస్తాం, ఎంతమంది పిల్లలు, ఇద్దరు పిల్లలకి ఇస్తామన్నారు, ఒక్కళ్ళకి ఇచ్చారు. ఈ రోజున సూపర్ 6 అనే ప్రోగ్రాము రేపు అన్నీ మేము ఇచ్చిన ఏవైతే అనౌన్స్ చేశామో ఆ పథకాలు అన్నీ కూడా సక్సెస్ఫుల్గా రన్ అవుతున్నాయి, అందరికీ అందుతున్నాయి. ఉచిత బస్సు అయితేనేమి, మరి మేము ఆ రోజే మీలాగా సంవత్సరానికి 250 ఏం పెంచుకుంటూ పోలేదమ్మా. పెన్షన్ కూడా 4000 రూపాయలు పెన్షన్ తీసుకుంటున్నారు, హ్యాండిక్యాప్డ్ పీపుల్ 6000 పెన్షన్ తీసుకుంటున్నారు. అలా ప్రతి ఒక్కటి ఇచ్చుకుంటూ వచ్చాము, ఇస్తున్నాం కూడా. ఏది ఆంధ్ర రాష్ట్రం ఇంత లోటు బడ్జెట్లో ఉన్నప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చుకుంటూ పోయారు. ఒక్క అమ్మఒడి తప్ప మీరు తీసేసిన పథకాల గురించి మాట్లాడుకుందామా? మీరు ఏవైతే తీసేశారో ఆ పథకాల గురించి మాట్లాడుకుందామా? అవి ఏమీ మీకు తెలీదు, కనీసం మీరు అనౌన్స్ చేసిన పథకాలు కూడా మీకు తెలీదు. కాబట్టి ఫస్ట్ మీరు నాలెడ్జ్ పెంచుకోండి. జనాల్లోకి వచ్చేటప్పుడు మనం ఏది మాట్లాడుతున్నాము, మనం అది చేసామా, అది చేసి వాళ్ళని విమర్శిస్తున్నామా, లేకపోతే మనం కూడా చేయకుండా చేసే వాళ్ళని విమర్శిస్తున్నామని తెలుసుకొని మాట్లాడితే బాగుంటుంది.